హైదరాబాద్లో real estate రంగం ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటున్నప్పటికీ హైదరాబాద్లో మాత్రం ఆఫీస్ స్పేస్ విషయంలో ఫుల్ డిమాండ్గా ఉన్నట్లుగా కొన్ని నివేదికలు వస్తున్న నేపథ్యంలో ఆ నివేదికలు ఏం చెప్తున్నాయనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు real estate రంగంలో 25 సంవత్సరాలకు పైగా సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ real estate ఎక్స్పర్ట్ కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడారు. మేడం నమస్తే. మేడం హైదరాబాద్లో real estate రంగం ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటున్నప్పటికీ ఆఫీస్ స్పేస్ విషయంలో మాత్రం ఫుల్ డిమాండ్తో ఉన్నట్లుగా కొన్ని నివేదికలు చెప్తూ ఉన్నాయి.
నమస్తే.
ఏంటి మేడం ఆ నివేదికలు ఏం చెప్తున్నాయి?
ఇప్పుడు మామూలుగా ఆఫీస్ స్పేసెస్కి సంబంధించి నైట్ ఫ్రాంక్ అనేవాళ్ళు నివేదిక ఇస్తూ ఉంటారు. అంటే వాళ్ళు మొత్తం అన్ని దేశాలు ప్లస్ మన దేశంలోనూ ఏ ఏ ప్రధాన నగరాలు, కాస్మోపాలిటన్ నగరాలు ఏవైతే ఉన్నాయో ఆ నగరాల్లో అసలు ఆఫీస్ స్పేస్కి డిమాండ్ ఎట్లా ఉంది, డిమాండ్ ఉంటే రేట్లు ఎట్లా ఉన్నాయి, రేట్లు ఇంక్రీజ్ అవుతున్నాయా డిక్రీజ్ అవుతున్నాయా, ఖాళీలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. అంటే సర్వే చేస్తూ ఉంటారు. సర్వే చేసి వాళ్ళు రిపోర్ట్ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఏంటి అంటే మనం ఈ ఆఫీస్ స్పేస్కు సంబంధించి బిఫోర్ కోవిడ్, ఆఫ్టర్ కోవిడ్ అని మాట్లాడుకోవాలి. బిఫోర్ కోవిడ్ అందరూ ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు కాబట్టి ఆఫీస్ స్పేస్లు కళకళలాడుతూ ఉండేవి. ఇప్పుడు ఏం చేశారు అంటే కోవిడ్ టైంలో అందరూ ఇంటి నుంచే పనిచేయటం మొదలెట్టారు. దీని ఎఫెక్టు ఆఫీస్ స్పేసుల పైన పడింది, ఇంటి రెంట్ల మీద కూడా పడింది. చాలామంది ఏం చేశారు అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేసేసరికి ఇద్దరు ముగ్గురు కలిసి ఒక అపార్ట్మెంట్ రెంట్కి తీసుకొని ఇద్దరు ముగ్గురు సామాన్లు ఒక అపార్ట్మెంట్లో పెట్టేసేసి ఆ రెంట్ షేర్ చేసుకొని ఇళ్ళకి వెళ్ళిపోయి ఇళ్ళ దగ్గర నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఏం చేసింది కంపెనీలు, ఏం చేసినాయి, హైబ్రిడ్ సిస్టమ్ అని మొదలెట్టినాయి. 3 రోజులు మీరు ఆఫీస్కి రండి, 2 రోజులు ఇంట్లో ఉండండి అనే హైబ్రిడ్ సిస్టమ్ పెట్టినాయి. కొన్ని ఆఫీసులు ఏం చేసినాయి, అదేం కుదరదు, బిఫోర్ కోవిడ్ లాగా అందరూ రెగ్యులర్గా ఆఫీస్కి రావాల్సిందే అని పెట్టింది. దీన్ని బట్టి ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, ఆఫీసులు మళ్ళీ కళకళలాడుతున్నాయి. ఆఫీస్ స్పేస్లు ఒకప్పుడు ఏమన్నారంటే అసలు ఇంకా ఆఫీసులు అనేవి ఉండవు, అందరూ ఇళ్ళ దగ్గర నుంచే పనిచేస్తారు అని చెప్పి ఒక్కొక్కళ్ళు 2 బెడ్రూమ్ హౌస్లు ఉన్నవాళ్ళు కూడా ఆఫీస్ రూములు సెటప్ చేసుకుంటాం కష్టం అవుతుందని 3 బెడ్రూమ్ ఫ్లాట్లకి డిమాండ్ వచ్చింది. ఏది ఇంట్లోనే ఆఫీస్ స్పేసు అంటే వాళ్ళకి ఆఫీసులో ఆ టేబులు కుర్చీలు అవన్నీ కొనుక్కోవటానికి నెట్ డబ్బులు కూడా ఆఫీసులో ఇచ్చినాయి ఒకనొక సందర్భంలో. ఇప్పుడు మళ్ళీ అట్లా కాదని చెప్పి ఆఫీసులకు రమ్మంటున్నారు. మరి ఆఫీసులకు రమ్మన్నప్పుడు కొత్త కొత్త ఆఫీసులు వస్తుంటాయి.
కొత్త కొత్త అవకాశాలు వస్తుంటాయి కదా, ఇప్పుడు స్టార్టప్లు ఎక్కువ వస్తున్నాయి, అందరికీ మరి ఆఫీస్ స్పేస్ కావాలి కదా. ఈ విధంగా డిమాండ్లోకి వచ్చింది హైదరాబాద్ ఆఫీస్ స్పేస్ విషయంలో. 8వ స్థానంలో ఆఫీస్ స్పేస్ ఉంది భారతదేశ వ్యాప్తంగా అని చెప్పి చెప్తున్నారు.
భారతదేశ వ్యాప్తంగా.
అలాగే భారతదేశ వ్యాప్తంగా 8వ స్థానంలో ఉన్నప్పటికీ కూడా మొత్తం 8 నగరాల్లో ఆఫీస్ పెట్టాలి అంటే ఫస్ట్ సెలెక్ట్ చేసుకునేది హైదరాబాద్ని.
ఎగ్జాక్ట్లీ, ఇక్కడ వాతావరణం కానివ్వండి.
వాతావరణం కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అలాగే రోడ్ల కనెక్టివిటీ కావచ్చు, అలాగే వరదలు రాకపోవటం కావచ్చు. ఇప్పుడు చెన్నై అన్ను బెంగళూరు ఇవాళ వెనక పట్టు పెట్టినాయి, ఎందుకంటే అక్కడ ఎప్పుడు వరద వస్తుందో అర్థం కావట్లేదు, చాలా కష్టంగా ఉంటుంది. అసలు కొన్ని ఆ మధ్య వచ్చిన వరదలకి చాలా ఆఫీసులు మునిగిపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా నష్టపోవాల్సి వచ్చింది వాళ్ళు. ఆల్ ఆఫ్ ఏ సడన్ వచ్చిందనుకోండి, డేటా అంతా పోతుంది కదా, అంటే బ్యాకప్ పెట్టుకో అన్నిసార్లు పెట్టుకోవాలని కూడా లేదు కదా, అట్లా అన్నమాట. ఆ రకంగా చూస్తే మటుకు హైదరాబాద్కి అసలు అట్లాంటి పరిస్థితి రావట్లేదు. పైగా మనకి ఔటర్ రింగ్ రోడ్డు చాలా పెద్ద ఎసెట్, శంషాబాద్ ఎయిర్పోర్టు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ కూడా ఇండియాలో ఉన్న అన్ని ఎయిర్పోర్ట్లకి highest number of passengers ఇక్కడి నుంచే వెళ్ళారు అనేది ఈ మధ్యకాలంలో వచ్చింది.
ఓకే.
ఎందుకు వస్తుంది అది అని అంటే, మరి ఇక్కడ ఆఫీసులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఈ ఎయిర్పోర్ట్లో నుంచి ప్రయాణికులు ఇప్పుడు అసలు కొంతమంది అయితే వేరే ఊర్లో ఉండి కూడా ఇప్పుడు ఈ హైబ్రిడ్ సిస్టమ్ ప్రకారం చూసుకుంటే 3 రోజులు ఇక్కడ ఉండాలనుకోండి, 2 రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ అనుకోండి, శుభ్రంగా ఫ్లైట్ ఎక్కుతారు, వేరే ఊరు వెళ్తారు, అక్కడ ఉంటారు, అక్కడ ఇంట్లో నుంచి పనిచేస్తారు, మళ్ళీ ఆఫీస్కి రావాలనుకున్న రోజు ఫ్లైట్లో వస్తారు.
మేడం.
ఆ ఫ్లైట్ నుంచి అసలు వాళ్ళకి జర్నీ చేసినట్టు కూడా అనిపించదు అనమాట. ఫ్లైట్లో వచ్చేసేసి అవుటర్ రింగ్ రోడ్లో మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి రావడానికి ఎంతసేపు పట్టుద్ది, ఆఫీసులన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇటు కాకపోతే ఇప్పుడు టాటా ఆఫీసులన్నీ అటువైపు ఉన్నాయి, ఆదిబట్ల వైపు ఉన్నాయి.
ఆదిబట్ల.
రేపొద్దున ఫ్యూచర్ సిటీ అంటున్నారు, ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి కూడా పెద్ద దూరం ఏం కాదు. ఈ రకంగా చూసుకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ కావచ్చు, IT industry కావచ్చు, ఇలా రకరకాల ఇండస్ట్రీలు హైదరాబాద్లో కేంద్రీకృతం అవుతున్నాయి. దీనివల్ల ఆఫీస్ స్పేస్లకి డిమాండ్ వచ్చింది.
ఓకే.
ఇది ఒక రకంగా ఏంటంటే ఇప్పుడు real estate రంగం మనం అనుకున్నట్లు ఎంత అవునన్నా కాదన్నా హైదరాబాదు కాస్త ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది, దాని నుంచి బయటపడుతుంది. ఇప్పుడు హైడ్రాని కూడా ఈరోజు ఎంతో కొంత యాక్సెప్ట్ చేసే పరిస్థితిలోకి వచ్చారు జనాలు. ఇప్పుడు పోయిన సంవత్సరం హైడ్రా స్టార్ట్ అయ్యి సంవత్సరం కూడా కాలే, సంవత్సరం జస్ట్ బతుకమ్మ కుంట అని ఒక ప్లేసు, అది ఆక్రమణలకు గురైపోయి ఓ చిన్న కుంట మాదిరి తయారైంది. దాని మీద ఎంతోమంది పోరాటం చేశారు. కానీ ఎంతమంది పోరాటం చేసినా ఆ కబ్జాదారులు చరణించి దాన్ని విడిపించలేకపోయారు. హైడ్రా విడిపించి దాని చుట్టూ కట్ట కట్టేసేసి దాన్ని లోతుకు తవ్వేసరికి ఇప్పుడు అది నీళ్లతోటి కళకళలాడుతుంది. మరి ఇది హైడ్రా విజయమే కదా, ఆ కాన్సెప్ట్ విజయమే కదా. కాకపోతే కొన్ని చోట్ల పబ్లిక్కి ఇబ్బంది కలిగించేటట్లు, అంటే మనం ఎట్లా ఉండాలి అంటే పునరావాసం కల్పించి వీళ్ళని నిరాశ్రయులు చేయాలి. మనం ఏం చేస్తున్నాము, ముందు నిరాశ్రయులను చేసి తర్వాత పునరావాసం గురించి మాట్లాడుతున్నాం. అంటే దీని అర్థం ఎద్దుల ముందు బండి వెనక ఉండాలి, అంటే గుర్రం ముందు బండి వెనక ఉండాలి.
ఎగ్జాక్ట్.
మనం ఏం చేస్తున్నాము, బండిని ముందు పెట్టి గుర్రాన్ని వెనక్కి కడుతున్నాం. అలా కాకుండా హైడ్రా కూడా అంటే మరి కొత్తగా వచ్చిన సంస్థ కదా, ఇప్పుడు ఎదురైన సవాళ్ళను బట్టి వాళ్ళు కూడా వాళ్ళ పద్ధతులు మార్చుకుంటారు. ఇప్పుడు వాళ్ళు ఒక ఇంతకుముందు ఏంటి, ఏదైనా వస్తే లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారనుకోండి, జాప్యం జరిగేది. అందుకని హైడ్రాకి ఒక పోలీస్ స్టేషన్ వచ్చింది. ఇప్పుడు ఏదైనా తేడా వచ్చింది అంటే ఏదైనా కంప్లైంట్ అక్కడే ఇవ్వాలి.
అవును.
ఇవన్నీ ఒక రకంగా ఏంటంటే హైడ్రాని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తున్నట్లు. ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో మూసీ నది వెంట మనం వెళ్తా ఉన్నాం అనుకోండి, అసలు మనం కారులో కూర్చున్నా కంపు భరించలేము. మరి మనకేమనిపిస్తుంది అంటే పాపం ఆ గట్లెమ్మట ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎంత గతి లేకపోతే ఆ ఇల్లు కట్టుకుంటారు. అంటే ఇంకొక ఆప్షన్. ఇప్పుడు మీరు నేను వెళ్ళి ఉంటామా అండి, మూసి పక్కన ఉంటామా?
కుదరదు.
ఉండం కదా. ఎందుకు? మనకు వేరే చోట ఉండగలిగే కెపాసిటీ ఉంది కాబట్టి మనం అక్కడ ఉండం. మరి వాళ్ళు అక్కడ ఎందుకు ఉండాలి? ప్రభుత్వ భూములు చాలానే ఉన్నాయి, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇల్లు లేకపోతే సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఇవ్వండి. మల్టీ ఇష్టం ఇప్పుడు
అంటే వాళ్ళకి ఏదో ఒక ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తుంటే
ఏర్పాటు చేయాలి, చేసి వాళ్ళని లేవమని చెప్పొచ్చు. అలాగే ఇంకొక హైడ్రా ఇంకో పని కూడా చేయాలని అడిగితే హైదరాబాద్లో
మేడం
సిటీలో నాలాల వెంబట ఎన్క్రోచ్మెంట్లు ఎక్కువైపోయి ఆ నాలాలు పొంగిపోయి వరదలు వస్తున్నాయి. అసలు మీరు అన్ని పార్టీల వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి అఖిలపక్షం ఏర్పాటు చేసి అందరినీ ఇదిగో ఏ పార్టీ ఉంది అనేది అనవసరం, ఇది హైదరాబాద్ కోసం చేస్తున్నాం, పర్యావరణం కోసం చేస్తున్నాం, భూగర్భ జలాలు కాపాడుకోవటానికి చేస్తున్నాం, వరదలు రాకుండా ఉండటానికి చేస్తున్నాం, అది మీ అందరిది బాధ్యత అని దొంగ చేతులకే తాళాలు ఇచ్చారనుకోండి, ఇంకా బాగుండుండేది. అంటే నేను ఎందుకు హైడ్రా గురించి ప్రత్యేకంగా చెప్తున్నానంటే, ఇవాళ మనకి హైదరాబాద్లో ఒక మంచి వాతావరణం వచ్చింది. ఆఫీసులన్నీ హైదరాబాద్కు వస్తున్నాయి. ఆఫీసు ఇప్పుడు హైదరాబాదు రోజు రోజుకి పెరుగుతుంది. ఇట్లాంటి సందర్భంలో ఇట్లాంటి ఒక దృఢమైన సంస్థలు పనిచేస్తున్నాయి అనుకోండి, ముందు చూపుతోటి సిటీ ఎక్స్పాన్షన్కి పనికొస్తాయి.
ఓకే.
ఇప్పుడు కంపెనీలు వాళ్ళు ఎవరైనా రావాలంటే కూడా ఏం చూస్తారు? ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తారు కదా. ఇప్పుడు కమ్యూట్ ఒకటి చూస్తారు. ఒకసారి ఆఫీసులు వాళ్ళు ఒక కొత్త రకం కమ్యూట్ ఏర్పాటు చేయటం కోసం, అంటే రవాణా వ్యవస్థ కోసం అని చెప్పి సర్వే చేయించుకున్నారు. ఆ సర్వేలో నేను కూడా ఉన్నా. ఏంటి అంటే మేము ఆల్ ఆఫ్ ఏ సడను ఒక ఏరియాని సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకుని ఆ వెహికల్లో మేము ఎక్కుతాం. మాకు చెప్తారు ఏ వెహికల్లో ఎక్కాలో. ఆ వెహికల్లో ఉన్న వాళ్ళందరితోటి మాట్లాడతాం. మాట్లాడి మీ ఆఫీస్ ఎంత దూరం, ఇప్పుడు మీరు వస్తున్న కమ్యూట్ ఎలా ఉంది, ఇది రీజనబుల్గా అనిపిస్తుందా లేదా ఏంటి అని చెప్పి, అంటే ప్రయాణికులు ఏం కోరుకుంటున్నారు రవాణా సౌకర్యాల గురించి మేము ఒక అవగాహన కార్యక్రమం అంటే వాళ్ళందరి దగ్గర మేము సర్వే చేసాం. ఆ సర్వే రిపోర్ట్ ఇచ్చాం. దాన్ని బట్టి వాళ్ళు ఈ సిస్టంలో చేంజ్ చేయటం కోసం మా అందరి చేత సర్వే చేయించుకున్నారు. అంటే ఎంత హైదరాబాద్లో స్కోప్ లేకపోతే ఇలాంటి కొత్త కొత్త ఇన్నోవేటివ్ ప్రోగ్రాములు తీసుకుంటారు. అందుకే నేను హైడ్రా గురించి ప్రతిసారి చెప్పేది ఎందుకంటే హైడ్రా మనకి చాలా అవసరమైన విషయం.
మేడం ఓకే.
అందుకని కొంతమంది హైడ్రాని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు. అట్లా కాకోకుండా హైడ్రా కూడా మనకు చాలా అవసరమైన విషయము. ఇది మన సిటీ కీర్తిని పెంచుతుంది, అలాగే ఇక్కడ ప్రాపర్టీ వాల్యూని పెంచుతుంది. ఇప్పుడు real estate లో ఒక 2 ఏళ్ల తర్వాత చూడండి మీరు, ఈ హైడ్రా ఎఫెక్ట్ వల్ల నీటి సమస్య తగ్గిందనుకోండి, భూగర్భ జలాలను కాపాడుకున్నాం అనుకోండి, మనము వర్షపు నీటిని వడిసి పట్టుకున్నాం అనుకోండి, మనకి నీటి సమస్య లేదనుకోండి, మనకి ఇంక ఇది ఇంకో ప్లస్ పాయింటే కదా. అలాంటప్పుడు నీటి సమస్య లేదు అంటే కూడా ఆఫీసులకి ఇప్పుడు ఆ ట్యాంకర్లతోటి ఆఫీసులు వాళ్ళు నీళ్లు తెప్పించుకుంటూ ఉంటారు. చాలా అవసరం కదా. మల్టీ స్టోరీడ్ బిల్డింగుల్లో పెద్ద పెద్ద ఆఫీసులు కదా, మనం ఆఫీసులకు వెళ్తే మనకు అర్థమవుతుంది. అసలు పవర్ కానీ వాటర్ కానీ ఇవేవి అసలు ఇంటరప్షన్ లేకోకుండా ఉండాలి. అలాగే మ్యాన్ పవరు, మన దగ్గర మ్యాన్ పవర్ కూడా చాలా ఉంది. అసలు ఒక్కొక్క ఆఫీసు అయిపోయినప్పుడు చూస్తుంటే అరే ఇంతమంది ఎంప్లాయీస్ ఉన్నారా, చీమల్లాగా వస్తూ ఉంటారు. ఒకప్పుడు నేను బాంబేలో చూసేదాన్ని అట్లాంటి పాపులేషను.
Okay.
ఇప్పుడు హైటెక్ సిటీ వైపు చూస్తే కనుక చీమల పొట్టలోంచి చీమలు వచ్చినట్టు ఎంప్లాయీస్ వస్తూ ఉంటారు. అది వాళ్ళు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీసా లేకపోతే మేనేజర్లా ఎవరనేది అనవసరం, వస్తూనే ఉంటారు. అలాగే హాస్పిటల్స్ ఉండటం, స్కూల్స్ ఉండటం కూడా ఈ ఆఫీసులు వాళ్ళకి అవసరం.
ఓకే.
ఫ్యామిలీస్కి ఒక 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 ఫ్యామిలీకి ఇమ్మీడియట్గా ఏం అవసరం ఉంటుంది? సూపర్ మార్కెట్లు, హాస్పిటల్సు, అలాగే స్కూల్సు, అలాగే ఎంటర్టైన్మెంటు, ఇవన్నీ ఉన్నాయా లేదా అని చూసుకుంటారు. అందుకే ఇప్పుడు మీకు కొండాపూరు, హైటెక్ సిటీ, మాదాపూరు ఆ ఏరియాల్లో ఒక 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లో దాదాపు 10-12 థియేటర్లు ఉన్నాయి, 10-12 మల్టీప్లెక్స్లు ఉన్నాయి, Malls ఉన్నాయి.
Okay. Okay. Malls.
ఈ మాల్స్లో వస్తారు. ఇవి కూడా ఆఫీస్ స్పేస్ పెంచడానికి పనికి వస్తాయి.
Okay.
అంటే ఒక factor, one of the factor. అందుకని ఈ విధంగా హైదరాబాద్ డెవలప్ అయింది కాబట్టి ఇక్కడ ఆఫీస్ స్పేస్కి ఇంత గిరాకీ వస్తుంది.
Okay. Okay madam, thank you so much.
Thank you.